తిరుమల ప్రసాదం మీద ఎప్పుడైతే దారుణమైనటువంటి వ్యాఖ్యలు పేద మనుషులు కూడా చేయడం మొదలెట్టారో అప్పటి నుండి తిరుమలకు తిరుపతికి ముడిపడి ఏదో ఒక సంఘటన, ఏదో ఒక విషాదం జరుగుతూనే ఉన్నాయి. అన్ని చరిత్రలు అంతవరకు జరగనివే. తొక్కిసలాట జరిగి భక్తులు చనిపోవడం ఏంది, దారుణం కాకపోతే. అట్లా అన్ని చరిత్రలో జరగనివే అంతకుముందు. అండ్ తాజాగా కూడా గోశాలలో ఆవులు చనిపోయానే ఆ ఇష్యూ ఎంత పెద్ద ఎత్తున చర్చకు కారణమైందో మనం చూసాం. ఆ చర్చ నడుస్తూ ఉండగానే టీటీడీ ఈవో బంగ్లాలో నాగుపాము దూరి టీటీడీ మాజీ ఉద్యోగి పట్టుకుని పోతే ఆయన కాటేసి పాపం ఆసుపత్రి పాలవ్వడం. తాజాగా ఇప్పుడు తిరుమల రెండో ఘాట్ రోడ్లో భాష్యకారుల సన్నిధి దగ్గర ఒక కారులో ఒక్కసారిగా మంటలు, కారు వదిలి కారులో నుంచి ఒక్కసారిగా మంటలు వచ్చేసాయి. అదృష్టం కొద్దీ అందులో ఉన్నటువంటి భక్తులు టక్కని దిగి ఎక్కడికక్కడ పరిగెత్తారు. అది అట్లా చూస్తూ ఉండగానే కారు మొత్తం బుగ్గిపాలైపోయింది. అందులో ఉన్న భక్తులు పరుగులు. ఇంకా అట్లా ఆ దారిలో ఉన్న వాళ్ళు కూడా కొందరు కార్లు ఇసిపెట్టి మరీ పరిగెత్తిండ్రు. మొత్తం కారు బుగ్గి బుగ్గి కాలిపోయింది. తిరుమల వార్తల్లో ఉండే విధంగా ఏదో ఒక సంఘటన కంటిన్యూస్గా జరుగుతూనే జరుగుతూనే ఉంది. బాధ్యతగా అంటే సరే, ఇప్పుడు కారులో మంటలకు టీటీడీ వాళ్ళ పాలక మండలికి సంబంధం ఉండదు, మనం వాళ్ళకేం ముడిపెట్టి ఇవన్నీ మాట్లాడలేము. వాళ్ళకి సంబంధం ఉన్న విషయాల్లో కూడా వాళ్ళు ఎదురుదాడి చేస్తూ ఉండడం బాధాకరం అంటారు భక్తులు. ఏమంటారు, అదే ఇవన్నీ కూడా వీళ్ళ అలసత్వానికి ప్రతీకగే ప్రకృతి చెబుతూనే ఉంది అంటారు. ఎవరి వర్షం వాళ్ళది, మనం ఒకరితో మనము కాదు అని మనం ఏది కొట్టిపడలే, ఎవరి ఇష్టం వాళ్ళది. ప్రకృతి ఇవన్నీ వీళ్ళకు పాఠాలుగానే బోధిస్తుంది, ఇప్పటికైనా మారమని చెబుతూ ఉంది అంటారు. రకరకాలుగా వాళ్ళకు టీటీడీ పాలక మండలికి సంబంధం ఉన్న విషయాల్లో అయినా బాధ్యతగా ఫీల్ అయ్యి ఎదురుదాడి చేయకుండా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారేమో అంటే ఎదురుదాడి. మనకి టీవీ ఛానల్ ఉన్నాయని ఎదురుదాడి, ప్రభుత్వం చేతిలో ఉందని ఎదురుదాడి, పోలీసులు చేతిలో ఉన్నారని చెప్పి ఎదురుదాడి కేసులు, ఇటువంటివే కట్టి పెట్టాలి. అప్పుడు తిరుమల నిజంగానే ఎప్పుడు ఎలాగైతే ప్రశాంతంగా ఉంటుందో ఇప్పుడు ప్రశాంతంగానే ఉంటుంది. అదిగో వీళ్ళు ఎదురుదాడి చేసి, వీళ్ళు రకరకాల రచ్చ చేసి తిరుమల ప్రపంచంలోనే పేరెన్నికగన ఒక ప్రసిద్ధ క్షేత్రం. ఆ పాలన చూసే వాళ్ళు ఎలా ఉండాలి? వీళ్ళు ఎలా ఉన్నారు? జెన్యున్ ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి ఎవరైనా. వీళ్ళు ఎలా ఉన్నారు?